ఓం శాంతి. పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా నెగటివ్ మరియు వ్యర్థాన్ని పరివర్తన చేసి హృదయంలో ఇముడ్చుకోవడానికి యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఒక పవిత్ర ఆత్మను. నేను బురుకుటి ఆసనంపై కూర్చుని ఉన్నాను. కోట్లల్లో ఒకరు భగవంతుని ప్రేమ, పరమాత్ముని స్నేహాన్ని ప్రాప్తి చేసుకునే శ్రేష్ఠ భాగ్యశాలి ఆత్మను. నేనిప్పుడు ఒక్క సెకండ్లో ఈ సాకార స్వరూపం యొక్క స్మృతి అనే డ్రెస్ని విడిచిపెట్టి ప్రకాశవంతమైన డ్రెస్ని ధరించి సూక్ష్మలోకంలో నా ప్రియమైన బాప్దాదా వద్దకు చేరుకున్నాను. వతనంలో బాప్దాదా మస్తకం నుంచి వెలువడుతున్న జ్వాలారూపీ ప్రకాశం నా మస్తకంలో మూడో నేత్రంలో ఇమిడిపోతుంది. నా త్రినేత్రం నుంచి జ్వాలాముఖి ప్రకాశం వెలువడుతుంది. ఈ ప్రకాశం మాయను నేత్రహీనంగా, శక్తిహీనంగా, బలహీనంగా మారుస్తుంది. ఇంకా మాయ నా నుంచి శాశ్వతంగా వీడ్కోలు తీసుకొని వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తూ బాప్దాదా వారి చేతిలో బంగారు చున్నీతో నా దగ్గరకు వస్తున్నారు. బాప్దాదా స్వయంగా ఈ గోల్డెన్ చున్నీతో నన్ను అలంకరిస్తున్నారు.
బాప్దాదా చెప్తున్నారు, పిల్లలు, ఇది మీ గోల్డెన్ స్టేజ్కి సంకేతం. సదా ఉత్సాహభరితమైన బ్రాహ్మణ జీవితానికి సంకేతం. బాబా నాకు వరదానం ఇస్తున్నారు, సదా స్మృతి మరియు సేవ యొక్క ఉత్సాహంలో ఉంటూ పరమాత్మ ప్రేమ యొక్క ఆనందకరమైన ఆహ్లాదభరితమైన ఊయల్లో ఊగుతూ ఉండేటువంటి అవినాశీ రత్న భవ. నా మనస్సులోని ప్రేమ మరియు శక్తి యొక్క సహయోగమైన చేయి ద్వారా ఇతర ఆత్మలు కూడా స్వతహాగానే ఉత్సాహంలోకి వస్తాయి. ఎదుటి ఆత్మ ఎలాంటి వారైనా సరే, నేనైతే ఎప్పుడూ ఉత్సాహాన్ని కలిగించే మాటలే మాట్లాడతాను. ఇప్పుడు బాబా నన్ను విమానంలో కూర్చోబెట్టుకొని దట్టమైన నల్లటి మేఘాల మీదుగా ఎగిరింపచేస్తున్నారు. ఈ మేఘాలు చాలా మంచి వినోద సన్నివేశంగా మారాయి. కొద్దిసేపటికే ఈ నల్లటి దట్టమైన కారు మేఘాలు చెదిరిపోతున్నాయి. చూస్తుండగానే మేఘాలన్నీ కనుమరుగైపోయాయి. అలాగే నా జీవితంలో కూడా నల్లటి మేఘాలాంటి విషయాలు, లెక్కాచారాలు, స్వభావ సంస్కారాలు అన్నీ సమాప్తమైపోతున్నాయి. అయితేను కొన్ని సమస్యలు వచ్చినా పరిష్కారం కాకపోవచ్చు. ఆ సమయంలో పరిష్కారం కనిపించకపోవచ్చు. కానీ నాకైతే దృఢమైన నిశ్చయం ఉంది, ఈ సమస్యారూపీ మేఘాలు వెళ్ళిపోవడానికే వస్తున్నాయి.
ఈ అనుభవాన్ని ప్రాప్తింపచేసుకోవడానికి సహాయం చేసినటువంటి బాబా ప్రేమలో లవలీనమైపోయాను. ఎన్ని వ్యర్థ సంకల్పాలు, కొత్త కొత్త పరిస్థితులు, స్వభావాలు, సంస్కారాలు ఉన్నా వాటన్నింటినీ ఎగిరేకల ద్వారా, సకాష్ ద్వారా పరివర్తన చేసి సంతోషంతో వాటన్నిటినీ సమాప్తం చేసుకుంటున్నాను. నేను ధర్మరాజపురిని దాటేందుకు, శిక్షల నుంచి రక్షించబడేందుకు ఇక్కడే అన్నీ సహజంగా సమాప్తం చేసుకుంటున్నాను. నేను శక్తి స్వరూపాన్ని, సదా శస్త్రధారిని, మాయ నుండి సదా నిర్భయ్. నేను కారణం రూపీ నెగిటివ్ను సమాధానం రూపీ పాజిటివ్లోకి పరివర్తన చేస్తున్నాను. నా సంకల్పం రూపీ పాదం సదా స్థిరంగా ఉంది. నేను ఒకే బలం, ఒకే నమ్మకం కలిగిన ఆత్మను. నాకు ఏ విషయం కూడా అసంభవం కాదు. నేను బాబా ప్రేమలో లవలీనమై ఉంటూ సర్వశక్తులతో సంపన్నంగా ఉన్నాను. నేను బాబా హృదయ సింహాసనాధికారిని. సదా తమ నడవడిక మరియు ముఖం ద్వారా పవిత్రత రాయల్టీని చూపించేటువంటి రాయల్ ఆత్మను నేను. సదా విశేషత సంపన్న బ్రాహ్మణ ఆత్మను నేను. ఓం Shanti Shanti Shanti.